అందరికీ నమస్కారం. నేను మీ Kommu Keshava Rao ని. Welcome to Hindu Jagruthi YouTube channel. మిత్రులారా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలకు పైగానే అయ్యింది. ఈ 75 సంవత్సరాల్లో భారతదేశంలో ఉన్న హిందువులందరూ ఎంత అన్యాయానికి గురవుతున్నారో తెలుస్తుందా? అసలు హిందువులు ఉన్నారా? గత చరిత్ర తీసుకుంటే 7వ శతాబ్దం నుండి ఈ దేశంపైకి ముస్లింలు దండయాత్రలు ప్రారంభమయ్యాయి. అంతకు పూర్వం గ్రీకులు, శకులు, హునులు దండయాత్రలు చేశారు. వారందరినీ హిందూ జాతి ఓడించింది. కానీ ముస్లింలు తమ దాడుల్లో హిందూ రాజుల ధర్మయుద్ధానికి భిన్నంగా అధర్మ యుద్ధాలు, దురాక్రమణలు చేస్తూ మన పంట పొలాలను, మన దేవాలయాలను విధ్వంసం చేశారు. 9వ శతాబ్దం నుండి హిందూ దేశంలోని ఒక్కొక్క భాగం వారి చేతుల్లోకి పోయింది. ఢిల్లీని కేంద్రం చేసుకుని అలా ముస్లింలు 800 సంవత్సరాలు పరిపాలించారు. ఆ తర్వాత క్రైస్తవులు వచ్చారు. వారు 200 సంవత్సరాలు పరిపాలించారు. ఈ 1000 సంవత్సరాల కాలంలో హిందూ వీరులు అక్కడికక్కడికే ఎదురిస్తూనే ఉన్నారు. తమ దేశ, ధర్మ, జాతి, సంస్కృతి, స్త్రీ రక్షణలో విదేశీ మతోన్మాద శక్తులకు బలి అయిన వారెందరో ఎందరో. ఇక క్రైస్తవుల విషయానికి వస్తే 1857 సిపాయి తిరుగుబాటులో ఎందరిని చంపారో లెక్కలేదు. తిరుగుబాటు, దేశద్రోహం కింద భగత్ సింగ్ లాంటి ఎందరినో ఉరితీశారు. జాతీయోద్యమం, జలియన్ వాలాబాగ్ ఉదంతం, నేతాజీ వారి పోరాటం, అల్లూరి, చంద్రశేఖర్ ఆజాద్ వంటి వారి జాతీయ విప్లవ ప్రసంగాలు, బార్దోలి సత్యాగ్రహం, గాంధీజీ సత్యాగ్రహం, లాల్ బాల్ పాల్ ఉద్యమాలు అన్నీ కలిపి క్రైస్తవ పాలన, బ్రిటిషర్ల పాలనను అంతం చేసి 1947 ఆగస్టు 15న ఈ దేశానికి స్వాతంత్రం తీసుకువచ్చారు. బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ ఈ దేశాన్ని మూడు ముక్కలు చేసి హిందూస్థాన్, తూర్పు పాకిస్తాన్, పశ్చిమ పాకిస్తాన్గా విడగొట్టారు. హైదరాబాద్ నిజాం నవాబ్ స్వతంత్ర ఉస్మానిస్తాన్ను ప్రకటించుకుని తన వారి చేత, రజాకార్ల చేత చేయించిన అత్యాచారాలు ఎన్నో ఎన్నెన్నో. స్వాతంత్రం వచ్చిన 2 నెలలకే పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్ మీద దాడి చేసి జమ్మూ కాశ్మీర్ను పాకిస్తాన్లో అంతర్భాగంగా చేయాలని కోరుతూ అప్పట్లో నెహ్రూ, షేక్ అబ్దుల్లా కుట్రలకు బలి అయ్యారు భారతీయ జనసంఘ అధ్యక్షులు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ. నెహ్రూ ముస్లిం సంతుష్టీకరణ విధానంతో హఫీజ్ మెన్ పాలసీ కారణంగా హిందువులకు రక్షణ లేకుండా పోయింది. ప్రమాదవశాత్తు నేను హిందూగా జన్మించాను, సంస్కృతి పరంగా నేను ముస్లింను, విద్యాపరంగా నేను క్రిస్టియన్ను అని ప్రధాని నెహ్రూ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక ప్రసంగంలో అనటం ఎంతో మంది హిందువుల మనోభావాలు దెబ్బతినేటట్లు చేసింది. ఆనాటి నుండి నెహ్రూ ప్రభుత్వం మైనార్టీలకు లొంగిపోయి వారి కోరికలను తీరుస్తూ హిందూ సమాజ హిందూ సమాజంలో హిందువులే లేకుండా చేసేటట్లు పన్నాగాలు పన్నుతుంది. ఈ కుట్రలను నెహ్రూ, గాంధీ అనుచరులు కళ్ళు మూసుకొని చూస్తూ ఊరుకుంటున్నారు. ఒక దశలో స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా హిందూ సమాజం ఈ దేశం మళ్ళీ విదేశీయుల చేతుల్లోకి వెళ్ళిపోతుందా అనిపిస్తుంది. సందిట్లో సడేమియా అన్నట్లు క్రైస్తవం మత మార్పిళ్ళు ప్రారంభించింది. హరిజన, గిరిజన, ఎస్సీ, ఎస్టీలను తమ మతంలోకి మార్చుకున్న సంఖ్యాబలంతో ఓట్లేయించుకొని హిందుస్థాన్ను క్రైస్తవస్థాన్గా మార్చవచ్చని ప్రణాళికలు వేస్తున్నది. ఇంకో పక్క విధ్వంసాలు సృష్టించి దేశంలో చొరబాటుదారులను ప్రవేశపెట్టి తన జనసంఖ్య పెంచుకుని ఈ దేశాన్ని ఇస్లాంస్థాన్గా మార్చాలని ముస్లింలు ప్రయత్నిస్తున్నారు. ఈ పరిస్థితిలో సగటు హిందువు గుడికి వెళ్తున్నాడు, దండం పెడుతున్నాడు, తీర్థప్రసాదాలు తీసుకుంటున్నాడు, హరికథలు, పురాణాలు, ధార్మిక ప్రసంగాలు వింటున్నాడు. కానీ జాతీయ దృక్పథాన్ని మాత్రం అకలింపు చేసుకోలేకపోతున్నారు. ఎప్పుడు తన వ్యాపారం, తన భార్య, తన పిల్లలు, తన ఆస్తి, తన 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 అనే భావజాలంతో తిరుగుతూ ధర్మ పరిరక్షణకు, అన్యమతస్థుల కుతంత్రాలకు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. ఒక పక్క నీ అస్తిత్వమే లేకుంటే, నీవే లేకుండా ఉంటున్నప్పుడు ఈ చింత ఎవరి కొరకు? అవతల సైతాన్లు, రాక్షసులు నిన్ను, నీ దేశాన్ని మింగడానికి చూస్తుంటే నీ గుడి, బడి, నీ ఆధ్యాత్మిక చింతన, నీ ఆస్తిపాస్తులు, నీ భార్య పిల్లలు ఏం చేస్తారు? వారిని ఎవరు రక్షిస్తారు? కనుక నీవు నీ సగటు భావజాలం నుండి బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. బొట్టు పెట్టావంటే నీవు హిందువే. హిందువుగా పుట్టినందుకు గర్వించు, హిందువునని తలెత్తుకొని జీవించు.